Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన యొక్క ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రించి చురుకైన మేలుకున్నాను గురించి మరో సూర్యోదయం అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి. గడిచిన రాత్రి అంతా సుఖమైన నిద్రించి చురుకైన మేలుకునిచ్చి మరో సూర్యోదయనిచ్చారు, మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో మా పని పాటల తోడు ఉండండి, చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి నాయన తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప దయచేయండి. మీ సన్నిధితో నింపండి, మీ ఆత్మతో నింపండి, మీ కృపతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన తండ్రి, దీని యొక్క ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొన్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని బిడ్డల మేలుతో నింపండి నాయన తండ్రి. మీ ఆత్మతో నింపండి, మీ శక్తితో నింపండి తండ్రి. మీ కృప అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన. సహాయం దయచేయండి. సహాయం ఇస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నా, మీ కృప చూపించండి. ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఇంతకాలం కాచి కాపాడారు, నూతన సంవత్సరాలు దయకరించి అందరిని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇక ముందు కూడా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకుని మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి అయ్యా. మీ కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ఆయన. అదేవిధంగా తండ్రి, ఎంతమంది బిడ్డలైనా తండ్రి తమ వివాహ దినాలు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. బిడ్డలు ఆశీర్వదించండి నాయన తండ్రి. నాయన ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. చేస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలైనా తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారో తండ్రి, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. మీ కృపతో నింపండి నాయన తండ్రి. మీ సహాయాన్ని ఇవ్వండి నాయన తండ్రి. మీ దయ చూపించండి తండ్రి నాయన. మీ సహాయాన్ని ఇవ్వండి నాయన తండ్రి. నాయన మీ అందరిని నిరీక్షించేత ఆదరింపబడి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. గొప్ప దేవుడు, శక్తి కలిగిన దేవుడు నాయన, మీ కృపతో మమ్మల్ని నింపండి. నింపుతున్నందుకు మీకు వందనాలు తండ్రి. మరొకసారి నాయన తండ్రి అయ్యా మీ కృపలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. మా కొరకు త్వరలో రాబోతున్నారు, మీరు రాకడ సిద్ధపడి అనిత్య జీవ భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. అయ్యా ఈరోజు అంతా మమ్మల్ని కాపాడి తిరిగి రాత్రి వేళ ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప, కాపుదల, భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడతాం. మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక.
ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవకావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.